Hi friends, welcome to Anantha Vantillu. ఈరోజు గుత్తి బీరకాయ కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బీరకాయల్ని ఇలా కట్ చేసుకోవాలి. మనం మామూలుగా గుత్తి వంకాయ కూర చేసేటప్పుడు వంకాయకి ఇలా కట్ చేస్తాం కదా, ఇక్కడ మనం స్టఫ్ చేసుకుందాం దీంట్లోకి మసాలా. సో అందుకు గుత్తి బీరకాయ కూర చేయాలంటే బీరకాయల్ని ముందుగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర వేయించుకుందాం. ఇవి వేగిపోయాయి, ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక 8 స్పూన్లు నువ్వులు తీసుకున్నాను, ఇవి కూడా వేయించుకుందాం. నువ్వులు వేగిపోయాయి, ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేయించుకుందాం. ఇందాక వేయించాం కదా ఎండుమిరపకాయలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఇవిను తర్వాత కొద్దిగా బెల్లము, సాల్ట్ ఇవన్నీ కలిపి మిక్సీలో పొడి చేసుకుందాం. అల్లం వెల్లుల్లి కూడా దీంట్లోకి వేసేసుకొని పొడి చేసుకుందాం. పొడి చేసుకుంటే ఇలా అయింది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, కొత్తిమీర, తర్వాత ఆనియన్, ఒక ఆనియన్ తీసుకొని చిన్నగా తరిగాను, సో అది కూడా దీంట్లో వేస్తున్నా. కొద్దిగా చింతపండు నానబెట్టాను, దాని రసం ఇలా తీసుకున్నా, ఇది కూడా దీంట్లోకి వేసేసి ఇప్పుడు ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకుందాం. సో మనకి స్టఫింగ్ రెడీ అయిపోతుంది. చూసారా, స్టఫింగ్ చేసుకోవడం చాలా సులభము. సో స్టఫింగ్ రెడీ. ఇప్పుడు మనము ఈ మసాలాని బీరకాయల్లో నింపుకుందాం. సో ఇలా బీరకాయలకి ఈ మసాలాని అంతా ఇలా చక్కగా నింపేసుకోవాలి. సో ఇలా అన్నిటికీ ఇలా నింపేసుకోవాలి. కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసాను, ఆయిల్ వేడైంది. ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర వేసుకుందాం. దీంట్లోకి ఎండుమిరపకాయ, కరివేపాకు కూడా వేసుకుందాం. ఎండుమిరపకాయ వేసాను, కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఈ బీరకాయల్ని కూడా కుక్కర్లో వేసేసుకుందాం. ఇందాక స్టఫ్ చేసుకున్నాము కదా, ఆ మసాలా కూడా కొద్దిగా మిగిలింది. ఆ మసాలాలోకి కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసేసుకొని ఈ నీళ్ళు ఇందాక మనం కుక్కర్లో పెట్టాం కదా, దాంట్లో వేసేసుకుందాం. అది ఇప్పుడు దీంట్లోకి పోసేసుకుందాం.
కొద్దిగా వాటర్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు చక్కగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. పెట్టేసుకున్నాను. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కుక్కర్ ఒక విజిల్ వచ్చిందండి. మూత తీసుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు దీన్ని గిన్నెలకు తీసేసుకుందాం. గుత్తి బీరకాయ కూర రెడీ అండి. మామూలుగా మనము ఎక్కువ గుత్తి వంకాయ కూర చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రొసీజరే. మనము వంకాయ బదులు ఇక్కడ బీరకాయలు వాడాము. తర్వాత మసాలా నువ్వులు వాడాము. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది. మనం డైలీ ఏదో ఒక దానిలో నువ్వులు తీసుకుంటే మంచిది. మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.